నార్మల్ బ్లౌజే కదా అని గబుక్కుని వెళ్ళిపోద్దండి. ఒకసారి అయితే వీడియో చూడండి. ఇది ఫుల్ స్ట్రెచబుల్ బ్లౌజ్ అండి. అసలు ఎటు తిప్పినా కూడా ఫుల్గా స్ట్రెచ్ అవుతుంది. ఈ బ్లౌజ్ చూసిన దగ్గర నుంచి అయితే మా అమ్మగారిని నేను బాగా మిస్ అవుతున్నాను. మా అమ్మగారు హార్ట్ పేషెంట్. ఫస్ట్ నుంచే చాలా పర్ఫెక్ట్గా బ్లౌజులు వేసుకునే వాళ్ళు. ఎప్పుడైతే హార్ట్ ప్రాబ్లం వచ్చిందో బ్లౌజులన్నీ లూజ్గా వేసుకోవాల్సిన పరిస్థితి. కానీ అస్సలు ఆమెకు నచ్చేవి కాదు. అలానే కాస్త టైట్గా కుడితేనేమో ఆమెకు ఊపిరాడేది కాదు. అన్నం తినేటప్పుడు కూడా గుండీలన్నీ తీస్తే కానీ ఆవిడ అన్నం తినగలిగేది. అంత ఊపిరాడినట్టు అయిపోయేది ఆవిడకి. హార్ట్ అనే కాదండి, ఏదైనా ఊపిరాడినట్టు ఇబ్బంది పడే వాళ్ళకైతే మామూలుగా కాదు ఈ బ్లౌజు. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఒక్క 1000 రూపాయలు మన అమ్మ కోసం ఖర్చు పెట్టడంలో తప్పేం లేదు కదా. 950 రూపీస్ అండి. అమ్మకే కాదు మనకైనా, మనకు కావాలనుకున్నా కూడా 1000 రూపాయలు పెద్ద ఏమీ నష్టమేం లేదనిపించింది నాకు. ఇది ఏం ప్రమోషన్ వీడియోనే కాదండి. మా అమ్మ లాంటి వాళ్ళు బోల్డు మంది అమ్మలకి యూజ్ అయిద్దేమోనని వీడియో పెడుతున్నాను. నాకు లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు, కానీ షేర్ చేయరు.